మిత్రులారా, ఇప్పుడు మనం చూస్తున్నది మీ అందరికీ తెలిసినదే, మన ధర్మవరం పట్టణంలోని హిందువుల శ్మశాన వాటిక. ఈ హిందువుల శ్మశాన వాటిక దాదాపు తొంభై మూడేళ్ల క్రితం
ఎనిమిది ఎకరాల స్థలం కేటాయించారని స్థానికులు మరియు పెద్దలు సమాచారం ఇస్తున్నారు. పుట్టినవారు గిట్టక తప్పదు. ఈ క్రమంలో పట్టణంలో కాలం గడిచే కొద్దీ ఎంతోమంది స్వర్గస్థులవుతున్నారు. ఈ తరుణంలో అంత్యక్రియలు నిర్వహించుకోవడానికి స్థలం కొరత ఏర్పడింది. స్థలం కొరత ఏర్పడటంతో పట్టణంలోని హిందువులంతా తమ వారి చివరి మజిలీ నిర్వహించుకోవడానికి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కావున మన ధర్మవరం సోషల్ మీడియా తరపున సంబంధిత అధికారులకు విన్నపం ఏంటంటే, పట్టణంలో హిందువులకు శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని మా యొక్క విన్నపం. ప్రజలంతా గమనించాలి, బ్రతికినంతకాలం మనం అహంకారంతో, డబ్బు అనే ఆశతో ఎంతో విర్రవీగుతుంటాం. కానీ ఏ సమయానికి ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితిలో మనమంతా బ్రతుకుతున్నాం. కావున బ్రతికినంతకాలం ఒకరికి మంచి చేయకున్నా పర్లేదు, కానీ చెడు మాత్రం చేయకండి. ధర్మవరం పట్టణ హిందూ సోదరులకు ఒక చిన్న విన్నపం. మన శ్మశాన వాటిక యొక్క పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. కావున దహన సంస్కారాల కోసం వచ్చిన సమయంలో అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందికి సహకరించి ఖాళీ ఉన్న స్థలంలో అంత్యక్రియలు నిర్వహించుకోవాలని విజ్ఞప్తి. శ్మశాన వాటికకు అధికారులు స్థలం కేటాయిస్తారని ఆశిద్దాం.
ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివా, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివా, ఆటగద కేశవా. ఆటగద జననాలు, ఆటగద మరణాలు, మధ్యలో ప్రణయాలు ఆట నీకు. ఆటగద సొంతాలు, ఆటగద పంతాలు, ఆటగద సొంతాలు, ఆటగద పంతాలు, ఆటగద అంతాలు ఆట నీకు. ఆటగదరా శివా.